Hello friends, welcome back to my channel. Friends, మన వాళ్ళకి వెళ్తే మనమైతే మన కాకినాడలో ఉండే అచ్చంపేట జంక్షన్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు మనమైతే ఈ అచ్చంపేట జంక్షన్ నుంచి రామచంద్రపురం ఎలా వెళ్ళాలో ఆ రోడ్డు దాకా వెళ్తాం. సో మనకి కాకినాడలో నైట్ రైడ్ ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు చూసేయచ్చు. మనమైతే అరౌండ్ టెన్ ఓ క్లాక్కి కాకినాడలో ఉన్నాం. సో కాకినాడలో రైడ్ చేసుకుంటే డ్రైవ్ చేసుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోతున్నాం. సో చూసారా ట్రాఫిక్ ఎంత తక్కువ ఉందో. అదే మనం డే టైంలో వచ్చామంటే చాలా చాలా ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. కానీ మనం నైట్ టైంలో రావడం వల్ల ట్రాఫిక్ అనేది చాలా చాలా తక్కువగా ఉంది. మనకి ఈ అచ్చంపేట జంక్షన్ నుంచి కాకినాడ, కాకినాడ నుంచి రామచంద్రపురం రోడ్డుకి వెళ్ళాలంటే కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. మనం ఎన్నిసార్లు వెళ్ళినా మర్చిపోతూ ఉంటాం. అందుకని చెప్పేసి మనం ఈ చిన్న బ్లాగ్ చేస్తున్నాం అనమాట. మరి ఇప్పుడు మనం సర్పవరం జంక్షన్కి వెళ్ళబోతున్నాం. సర్పవరం జంక్షన్ కన్నా ముందు మనకైతే ఒక పెద్ద మాల్ ఉంటుంది కాకినాడలో. నాకు తెలిసి అదే పెద్ద మాల్, అదే ఎస్ఆర్ఎంటీ మాల్. ఆ మాల్ కూడా మనం చూసేద్దాం ఎక్కడ ఉంటుందో. మనకి సర్పవరం జంక్షన్ ముందే ఉంటుంది. సో మనకి అచ్చంపేట జంక్షన్ తర్వాత నాగులపల్లి జంక్షన్ అని చెప్పి చిన్న జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ తర్వాత మనకి సర్పవరం జంక్షన్ వస్తుంది. ఆ సర్పవరం జంక్షన్కి ముందే ఈ ఎస్ఆర్ఎంటీ మాల్ ఉంటుంది. సో మనకి కాకినాడ రూట్లో ట్రావెల్ చేసినప్పుడు మాత్రం ఒక ఫీల్ వస్తుంది గ్రీన్ రైడ్లో వెళ్తున్నట్టు. ఎందుకంటే మనకి లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో చూసుకుంటే షాప్స్ ఉన్నాయి, అలాగే మనకి మంచి గ్రీనరీ కూడా ఉంది. చాలా బాగుంది కదా చూడటానికి అయితే. సో మనకైతే జంక్షన్లో వచ్చింది, ఇదే నాగులపల్లి జంక్షన్ అనుకుంటా. ఇక్కడ నుంచి ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి సర్పవరం జంక్షన్ వస్తుంది. మనకి కాకినాడ ఊరే స్టార్ట్ అయింది, కానీ మనకి ఇక్కడ చాలా చాలా ఏరియాస్ ఉంటాయి. ఆ ఏరియాస్ అన్నీ మనకి అంత ఐడియా లేదు. మీలో ఎవరైనా ఆ ఏరియాస్ నుంచి ఈ వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి. పర్టికులర్గా టైం మెన్షన్ చేసి ఆ ఏరియా పేరు కామెంట్ చేస్తే మన సబ్స్క్రైబర్స్ అంతా తెలుసుకుంటారు. ఇంకా మీరు కూడా ఎక్కడి నుంచి ఉన్నారో మనకు తెలుస్తుంది అనమాట. ఇంతకుముందు నేను భీమవరం వెళ్ళినప్పుడు కాకినాడ బ్లాగ్ చేశాను. అంటే భీమవరం ట్రిప్లోని ఒక పార్ట్లో అనమాట. సో ఆ పార్ట్లో మీరు చూసుకోవచ్చు మనకి ఫుల్ షాపింగ్ మాల్స్ అన్నీ ఎలా ఉంటాయో, తర్వాత గోల్డ్ మార్కెట్స్ ఎలా ఉంటాయో, తర్వాత మనకి కాకినాడ ఊరు ఎలా ఉంటుందో కూడా మనకి మొత్తం బ్లాగ్ చేసి అందులో పెట్టాము. సో మీరు ఆ బ్లాగ్ చూడాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, సో చూసేయచ్చు. ఇంకా మీరు భీమవరం బ్లాగ్ చూడాలన్నా, తర్వాత మనకి మన విశాఖపట్నం రోడ్ చూడాలన్నా చాలా చాలా బ్లాగ్స్ మన దాంట్లో ఉంటాయి. సో మనం చూసుకోవచ్చు రైట్ సైడ్లో మనకైతే ఎస్ఆర్ఎంటీ మాల్ వచ్చింది. చాలా చాలా పెద్ద మాల్ ఇది, చాలా చాలా బాగుంటుంది. ఇంకా నేను యాక్చువల్గా రైట్ చూపిద్దాం అనుకున్నాను, కానీ ప్రాబ్లం ఏంటంటే నేను కార్కి మొబైల్ని స్టిక్ చేయడం వల్ల, అదే మొబైల్ హ్యాండిల్ ఉంటుంది కదా, మొబైల్ హ్యాండిల్కి మొబైల్ స్టిక్ చేస్తాను, దానివల్ల నేను ఎడిట్ తప్పలేకపోతున్నాను అనమాట. లేకపోతే మన వ్లాగ్ ఎలా ఉంటుందో మీకు తెలిసిందే కదా. ప్రతి ప్లేస్ని మనం చూపిస్తాం, కానీ ఇక్కడ అలా చూపించడం కుదరలేదు. మనమైతే వస్తాం సర్పవరం జంక్షన్కి. ఈ సర్పవరం జంక్షన్కి ఇంకొక పేరు ఏంటంటే ఎన్టీఆర్ జంక్షన్. సో మనకి సర్పవరం జంక్షన్కి లెఫ్ట్ సైడ్లోనే మనకి ఏముంటుందంటే ఒక ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటుంది.
సో జంక్షన్ దాటిన తర్వాత మనకు వచ్చేది భానుగుడి జంక్షన్. ఆ జంక్షన్ నుంచి మనకు బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత మార్కెట్ రోడ్ వస్తుంది. అక్కడ నుంచి ఇంకా అలా మనం ముందుకు వెళ్తే మనకు ఒక చిన్న జంక్షన్లో వస్తుంది. అక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే మనం వెళ్ళిపోవచ్చు రామచంద్రపురం రోడ్డుకి. సో మనం ఇప్పుడు అలాగే వెళ్ళబోతున్నాం. కానీ కాకినాడ నాకు నచ్చింది ఏంటంటే గ్రీనరీ. చూసారా, రోడ్ల పక్కన చెట్లు, చెట్ల మధ్య మనం వెళ్తున్నట్టుంది. ఫుల్ గ్రీనరీ ఉంది. మనకి ఇదే వ్లాగ్ డే టైంలో చూస్తే చాలా చాలా బాగుంటుంది. కానీ మనం నైట్ టైం వెళ్తున్నాం కదా, నైట్ టైం వెళ్ళటం వల్ల మనకి వ్యూ అయితే ఈ విధంగా ఉంది. బ్లాక్ అండ్ గ్రీన్ ఉంది. అదే మనకి మార్నింగ్ వెళ్తే బ్లూ అండ్ గ్రీన్ ఉంటుంది. ఆ వ్యూ అదిరిపోద్ది కదా. సో మరి మీకు నైట్ రైడ్ ఇష్టం, డే రైడ్ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. దాని ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. ఇంకా మనమైతే ఆల్మోస్ట్ వచ్చినట్టున్నాం భానుగుడి జంక్షన్కి. మనం వెళ్తున్నాం కానీ అందరూ మామూలుగా రావట్లేదు, ఆటో చేసుకుంటూ జంజమ్మని వస్తున్నారు. నైట్ టైం కదా, మనం కొంచెం చూసుకుని వెళ్ళాలి. కొంతమంది డ్రింక్ చేసిన వాళ్ళు వస్తారు, ఇంకా కొంచెం ర్యాష్గా డ్రైవ్ డ్రైవ్ చేసే వాళ్ళు వస్తారు. సో మనం చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏమైనా జరిగే అవకాశం ఉండొచ్చు. సో అందుకే మనం వెళ్ళేటప్పుడే చూసుకుని చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా మనకైతే ఈ రూట్లోనే జేఎన్టీ కాలేజ్ ఉంటుంది. తర్వాత మనకి పోలీస్ హెడ్ క్వార్టర్స్ కూడా ఈ రూట్లోనే ఉంటాయి. అవన్నీ చూపిద్దాం అనుకున్నాం కానీ నైట్ రైడ్ కదా, అండ్ మీకు ఆల్రెడీ చెప్పాను మొబైల్ అయితే ఫిక్స్డ్గా ఉందని చెప్పేసి. అలా ఉండడం వల్ల మనం చూపించలేకపోతున్నాం. కాలేజ్ పర్టికులర్గా ఎక్కడ ఉందని నాకు ఐడియా లేదు, లెఫ్ట్ సైడ్లో ఉందని అనుకుంటున్నాను. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బాగా కాకినాడ గురించి కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఫుల్ గ్రీనరీ ఉంది. తర్వాత మనమైతే ఒక కార్ని ఓవర్టేక్ చేసుకుంటూ ఇప్పుడే ముందుకు వచ్చాం. ఎందుకంటే ఇందాక నుంచి చాలా ట్రై చేస్తున్నాం ఓవర్టేక్ చేద్దామని చెప్పి, అయినా కారు సైడ్ అయితే ఇవ్వట్లేదు ఓవర్టేక్ చేయడానికి. సో మొత్తానికి ఎలాగోలాగా ఓవర్టేక్ చేసుకుని ముందుకు వచ్చాం. సో ఇంకా చూసుకోవచ్చు మనం నెక్స్ట్ ఇంకొక ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంది. సో ఇది మనకి రెండో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ అనమాట. మనకి ఆల్రెడీ ఫస్ట్ ఒక హెచ్పి పెట్రోల్ బంక్ కనిపించింది మనకి అచ్చంపేట జంక్షన్ దాటగానే. సో మనకి త్రీ పెట్రోల్ బంక్స్ అయితే దాటే. సో ఇంకెవరూ కూడా ఫ్యూల్ కోసం ఇబ్బంది పడకుండా ఉండొచ్చు అనమాట. ఎందుకంటే ఊరు స్టార్ట్ అవగానే మనకి మూడు పెట్రోల్ బంకులు ఉన్నాయి. సో ప్రాబ్లం అయితే లేదు. నేనైతే ఆ మూడు చూడకుండా చాలా ముందుకెళ్ళి పెట్రోల్ కొట్టించాను. అప్పటికి నా కారులో ఆల్మోస్ట్ పెట్రోల్ అయిపోయింది. సో అలా ఉంటుంది కొన్నిసార్లు, మనకు తెలిసినా కూడా కొన్ని కొన్నిసార్లు మర్చిపోతూ వెళ్ళిపోతూ ఉంటాం. సో మనమైతే వచ్చినట్టున్నాం భానుగుడి జంక్షన్ దగ్గరికి, ఎందుకంటే పెద్ద పెద్ద షాపులు కనబడుతున్నాయి. ఇంకా మనకి భానుగుడి జంక్షన్ రావడానికి మెయిన్ కారణం అదే మనకి మెయిన్ గుర్తు ఏంటంటే ఈ జంక్షన్ లెఫ్ట్ తిరుగుతుంది అనమాట. ఇలా లెఫ్ట్ తిరిగామంటే మనం భానుగుడి జంక్షన్ దగ్గరికి వచ్చినట్టే. సో అలా మనం ముందు రైట్ తిరగగానే అక్కడే మనకి భానుగుడి ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం రైట్ తిరగాలి. ఈ సర్కిల్ చూసారంటే మనం భానుగుడి దగ్గరికి వచ్చినట్టే. సో ఇక్కడ నుంచి మనకైతే ఒక ఫ్లైఓవర్ ఉంటుంది. సో ఆ ఫ్లైఓవర్ ఏంటంటే మనకి రైల్వే స్టేషన్ ఉంది కదా, రైల్వే స్టేషన్ని క్రాస్ చేస్తుంది అనమాట. సో ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే మనకు ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ కింద రైల్వే ట్రాక్స్ ఉంటాయి. సో అక్కడ నుంచి మనం రైట్ చూసుకుంటే మనకైతే రైల్వే స్టేషన్ కనిపిస్తుంది. సో మీరు కనుక రైల్వే స్టేషన్ అవన్నీ చూడాలనుకుంటే నా పాత వ్లాగ్ చెప్పే కదా, ఆ పాత వ్లాగ్ చూడండి. అంటే అది ఏదో మామూలుగా ఉంటుంది. అప్పుడు మనం మహా అయితే ఒక two years back one year back చేసిన ఆ వ్లాగ్. ఆ వ్లాగ్ చూస్తే మీకు కాకినాడ గురించి ఇంకొన్ని విషయాలు తెలుస్తాయి. ఇంకా మనం చూసుకోవచ్చు, బ్రిడ్జ్ పైన వెళ్తున్నాం. ఈ బ్రిడ్జ్ పైన ఓవర్టేకింగ్ ప్రొహిబిటెడ్, అంటే మనం ఓవర్టేక్ చేయకూడదు, మన లైన్లో మనం వెళ్ళాలి. కానీ నైట్ టైం అయితే కొంతమంది ఓవర్టేక్ చేస్తారు. ఎందుకంటే మనకి మిడిల్లో కొన్ని థ్రెడ్స్లో ఉంటాయి, అవి ఉండకపోవచ్చు. అవి లేకపోతే మనం ఓవర్టేక్ చేయడానికి అవుతుంది. సో ఇప్పుడు మనం ఓవర్టేక్ చేసాం చూసారా, అలాగే. కానీ డే టైంలో అయితే మనకి ఇక్కడ అడ్డంగా కట్టేస్తారు. అలా కట్టడం వల్ల మనకి ఓవర్టేక్ చేసే ఛాన్స్ ఉండదు. కానీ ఇప్పుడైతే మనకి నైట్ కాబట్టి అవన్నీ తీస్తారు, హ్యాపీగా మనం వెళ్ళొచ్చు. కానీ చూసుకుని వెళ్ళాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అవుద్ది. సో మనమైతే మన రోడ్డుకి వస్తాం. ఆ రోడ్ ఏంటంటే మన కాకినాడ మెయిన్ రోడ్డు ఇంకా మార్కెట్ రోడ్డు. ఇక్కడైతే మనకి చాలా షాప్స్ ఉంటాయి, అన్ని షోరూమ్స్ కూడా ఈ రూట్లోనే ఉంటాయి. కానీ మనం రావడం లేట్ అయింది కాబట్టి అన్నీ క్లోజ్ చేశారు, లేకపోతే అన్నీ ఓపెన్లోనే ఉంటాయి. ఇంకా మనకైతే ఈ చెట్లుని చూసారా, చెట్లకైతే మంచి మంచి డిజైన్లతోటి తర్వాత లైట్ సెట్టింగ్స్ అవి ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది. మీరు నా పాతలోకి చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా ఉంటుందో. చాలా చాలా బాగుంటుంది రోడ్డు అయితే. మనకి ఇంకా దొరకని ఐటమ్ అంటూ ఉంటుంది ఇక్కడ. అండ్ మనకి శారీస్ కానివ్వండి, బట్టలు కానివ్వండి, అన్నీ కొంచెం చీప్ రేట్లో దొరుకుతాయి. తర్వాత మనకైతే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ చెప్పలేం, కానీ చిన్న చిన్న షాపులు అయితే కొంచెం బట్టలు అనేవి చీప్గానే దొరుకుతాయి, అంటే తక్కువ ప్రైస్లో దొరుకుతుంది. ఇంకా మనకైతే రైట్ సైడ్లో ఒక హెచ్పీ పెట్రోల్ బంక్ ఉంది. నేను మీకు చెప్పే కదా పెట్రోల్ ఫిల్ చేసుకున్నాను అని చెప్పేసి ఈ పెట్రోల్ బంక్లోనే. సో అక్కడ మూడు పెట్రోల్ బంక్లు వదిలేసి ఈ చివరికి వచ్చి నాలుగో పెట్రోల్ బంక్లో నేను ఫ్యూల్ ఫిల్ చేశాను. ఎందుకంటే ముందు పెట్రోల్ బంక్లు నేను చూడలేదు. మనం ఈ రూట్లో వెళ్తున్నాం కదా, ఈ రూట్ మొత్తం అంతా మనకి ఏంటంటే బట్టల షాపులు, తర్వాత స్వీట్ షాప్స్, తర్వాత మనకి హోటల్స్, రెస్టారెంట్స్ ఉంటాయి. ఇలాంటి రోడే మనకి రైట్ సైడ్లోని ఒక వే ఉంటుంది. అంటే లైక్ మధ్య మధ్యలో వేస్ ఉంటాయి కదా, ఆ సబ్ రోడ్స్లోకి వెళ్ళామంటే ఇలాంటి రోడ్ ఇంకోటి వస్తుంది అటువైపు. అటువైపు వెళ్తే మనకి గోల్డ్ షాప్స్ ఉంటాయి, అన్ని గోల్డ్ జ్యువెలరీకి సంబంధించిన షాపులన్నీ కూడా ఉంటాయి. సో మీరు ఎవరైనా గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే అటువైపు వెళ్ళొచ్చు. ఇంకా మనం ఆల్మోస్ట్ ఎండ్ అయిపోతాం అనుకుంటాం, కానీ చాలా దూరం ఉంటుంది రోడ్డు అయితే. ఆ రోడ్డు మొత్తం దాటిన తర్వాత మనకైతే ఒక బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జ్ దాటిన తర్వాత మనం రైటే తిరగాలన్నమాట. సో మీకు చూపిస్తాను కూడా అక్కడికి వెళ్ళాక ఎలా వెళ్ళాలో. మనకి మార్కెట్ రోడ్ మొత్తం ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. మొత్తం టూ కిలోమీటర్స్ అంతా కూడా షాపింగ్ మాల్స్ నిండిపోద్ది. మనం ఈవినింగ్ సిక్స్ టు నైన్ ఆ టైంలో వెళ్తే రోడ్డు అంతా జనాలతో కలకలలాడిపోద్ది, మామూలుగా ఉండదు. కానీ మేము లాస్ట్ టైం వెళ్ళినప్పటికీ కరోనా ఉందనుకుంటా, కరోనా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్టుంది. అప్పుడు వెళ్ళాం. అప్పుడు పెద్దగా జనాలు లేరు బయటన, చాలా తక్కువ మంది ఉన్నారు. అయినా మరి మనం మామూలు తిరగాం కదా, అప్పుడు తిరిగేసాం అలా. అప్పట్లో మనం అన్నీ కూడా వన్ డే ట్రిప్సే ఉండేవి. వన్ డేలో వెళ్ళి వచ్చేయటమే. Around thousand kilometres twelve hundred kilometres అలా తిరిగేవాళ్ళం. చాలా చాలా బాగుండేది, ఎంజాయ్ చేసేవాళ్ళం. కానీ అలా చేయడం చాలా చాలా రిస్క్. సో ఇప్పుడైతే మనం చేయట్లేదు, ఒకప్పుడు మాత్రం చాలా చేసేవాళ్ళం. మనమైతే ఎండింగ్ వస్తాం రోడ్ ఎండింగ్కి. సో మీకు చెప్పా కదా బ్రిడ్జ్ అని చెప్పేసి, బ్రిడ్జ్ దగ్గర వచ్చేసాం. ఈ బ్రిడ్జ్ మీద వెళ్ళినప్పుడు మీరు లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో చూడండి, మీకైతే పడవలు కనిపిస్తాయి, చాలా చాలా బాగుంటుంది. సో ఈ జంక్షన్ నుంచే మనం రైట్కి వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్ళినా వెళ్తాం, కానీ స్ట్రైట్గా వెళ్ళడం కన్నా రైట్కి వెళ్తేనే చాలా చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే స్ట్రైట్గా వెళ్తే చాలా ఇరుగ్గా ఉంటుంది రోడ్డు. ఇలా వెళ్ళినా అలాగే ఉంటుంది, కానీ ఇలా కొంచెం పర్వాలేదు. సో అందుకే మనం రైట్ తిరిగాం. ఇక్కడ నుంచి ఇలా మనం ముందుకు వెళ్తే మనకి ఒక రోడ్డు వస్తుంది. అక్కడి నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇంకా మనం పైన చూసుకుంటే ఒక రోడ్డు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఇబ్బందిగా ఉంది ఈ రోడ్లో వెళ్ళడం మనకైతే. సో మనం ఈ రోడ్లో వెళ్తున్నప్పుడు ఏమైందంటే ఇక్కడ రోడ్డు కట్టంగా రాళ్ళు పెట్టారు. ఎందుకురా బాబా అనుకుంటే అక్కడ ఏదో సమ్ పండగ చేస్తున్నట్టున్నారు, అంటే ఏదో కడుతున్నారు అక్కడ, అది కడుతున్నారు కాబట్టి మనకు రోడ్డు కడ్డంగా పెట్టారు. సో మనమైతే వెళ్ళిపోతున్నాం. తను చెప్తున్నాడు ఏం పర్లేదు వచ్చేయండి వచ్చేయండి ఏమవుదని చెప్పేసి. సో మరి మనం మొత్తానికి ముందుకు వెళ్ళాం. సో మనకి చిన్న సబ్వేలో కనిపిస్తుంది చూసారా, అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. కానీ మనకు తెలియక ముందుకు వెళ్ళిపోయాం. ముందుకు వెళ్ళాక తెలిసింది అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలని చెప్పి. సో ఇప్పుడు మనమైతే సీరియస్గా వెనక్కి వెళ్ళాల్సిందే మరి, ఎందుకంటే అలా రూట్ లేదు, అలా వెళ్ళలేం కూడా, ఎంత కష్టపడినా వెళ్ళలేం. సో అందుకే మనం మళ్ళీ వెనక్కి వెళ్తున్నాం రివర్స్ చేసుకుంటూ. సో వెనక్కి వెళ్ళి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్ళిన తర్వాత కూడా మనకు ఒక చిన్న ట్విస్ట్ ఎదురైంది. నేను అక్కడితో నేను వ్లాగ్ ఎండ్ చేస్తాను. కానీ మీకు ఎలా వెళ్ళాలంటే మీకు రూట్ చూపిస్తాను, అలా వెళ్తే మీరు రామచంద్రపురం వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరిగాం కదా, లెఫ్ట్ తిరిగి స్ట్రైట్గా వెళ్ళిపోయాం అనుకోండి, అక్కడ ఒక మనకి ఫైవ్ రోడ్ జంక్షన్ వస్తుంది. అక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళామంటే హ్యాపీగా రామచంద్రపురం వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ పెద్ద స్పీడ్ బ్రేకర్ ఉంది. స్పీడ్ బ్రేకర్ తెలియదు, అది చిన్న బ్రిడ్జ్ తెలియదు. అది దాటుదాం టైం కిందన కారు తగిలింది. సో వెళ్ళడానికి చాలా చాలా ట్రై చేసాం కానీ అవ్వలేదు. కానీ మొత్తానికి ఏదోలాగా వెళ్ళాం ఇక్కడ నుంచే. సో ఇక్కడ నేను రికార్డ్ చేస్తున్నాను అని చెప్పేసి, అంటే లైక్ కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పేసి నేను కెమెరా అయితే ఆపేశాను. నేనైతే చాలా చాలా ట్రై చేస్తున్నాను వెళ్ళడానికి, కానీ అక్కడ ఏంటంటే మనకి ముందుకు వెళ్ళే కొద్దీ కింద తగులుతూ ఉంది. సో కింద తగిలిందంటే కారు ముందుకి వెనక్కి వెళ్ళకుండా అక్కడ ఉండిపోద్ది, అదే నా భయం. అందుకే నేను క్రాస్కి ఎక్కిద్దాం ట్రై ట్రై చేస్తున్నా. అయినా కూడా ఏంటంటే అక్కడ ప్రాబ్లం, క్రాస్కి ఎక్కించడానికి అంత ప్లేస్ లేదు.
సో ఏదో ఎక్కిద్దాం అని చెప్పేసి అనుకున్న టైంకి ఒక అతను వచ్చి చెప్పారనమాట, వెళ్ళిపోతున్నాము ప్రాబ్లం లేదు, చాలా కారు ఇలాగే వెళ్తే ఎక్కించి అంటే నేను ఇలా లెఫ్ట్కి వెళ్ళి అలా రైట్కి నెమ్మదిగా ఎక్కించి వెళ్ళిపోయాను అనమాట. కానీ ఇక్కడితో నేను కెమెరాని అయితే ఎండ్ చేశాను, ఎందుకంటే మనకి కార్ కింద మళ్ళీ తగిలింది. అది తగలడం వల్ల కార్ మీద కాన్సన్ట్రేట్ చేద్దామని చెప్పేసి కెమెరా ఆపేసాను. సో ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.